Welcome to my YouTube channel అండి, EthnoBotany. ఇథనో అంటే మొక్కల గురించి, అలాగే ఔషధ వృక్ష శాస్త్రం గురించి అండి. అలాగే మా గిరిజనులు ఉపయోగిస్తున్నటువంటి అప్పట్లో వెయ్యి సంవత్సరాలు కావచ్చు అండి, ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాల బ్యాక్ కూడా ఏ విధంగా మా ఆదివాసులు ఉపయోగించారు ఆ మొక్కల ఆయుర్వేద వృక్ష శాస్త్రం అండి నా ఛానల్ అయితే. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, ఎందుకంటే ముందు ముందు మంచి మంచి వీడియోలతో వస్తామండి. సో అయితే ఈరోజు మేము కొత్త మొక్కలు ఉన్నామండి. ఒక ప్లాంట్ ఫ్లవర్ పట్టుకుని ఉన్నారు మా బామర్ది ఇతను. అయితే ఇతను మా దుర్గాప్రసాద్ మా తమ్ముడు అండి. సో మాది గిరిగ్రామ దర్శన్ అండి. సో చక్కగా ఈరోజు ఇదిగో చక్కటి పువ్వులు పట్టున్నారండి. సో ఈ పువ్వులను ఏమంటారంటే బాహినియా బాహినియా వెరిగెట్ట అంటారండి.
Very good.
సో ఒరియాలో ఏమంటారు బామర్ది? ఒరియాలో కుయిసన్ పువ్వులు అంటారు.
పూలు.
కొండ భాషలో ఏమంటారండి తమ్ముడు? సోపురి సోబెరి పువ్వులు.
సో సోబెరి పువ్వు
సో మా ఆదివాసీ గిరిజనులు ఈరోజు ఏ అప్పట్లో ఏ విధంగా కూర వండు తినేవాళ్ళు ఈ పుష్పాలను, ఈ మొగ్గలను అనేది ఈరోజు తెలుసుకుందామండి. అయితే ఇదిగో చూసారా ఇక్కడ ఏ విధంగా తెంపామనుకో, మనము ఈ చెట్టు ఎక్కలేము, దగ్గరలో ఉన్న కొన్ని మొక్కలు, అదే చెట్లు మొక్కలు పువ్వులు చూపిస్తామండి. చూసారా దుర్గా ఒకసారి చూపించండి పక్కనది ఎలా ఉంది ఇది.
చూసారు కదండి ఎంత బాగుందో.
సో అది ఏ విధంగా తెంపాలో కూడా మన వ్యూవర్స్కి ఒకసారి చూపించు తమ్ముడు. అది తెంచి ఒకసారి అది ఎందుకు తెంపి ఏడ్ చేస్తామనేది మీకు వివరంగా ఉపయోగాలు తెలి చెప్తామండి. సో ఇదిగో తెంపాడు మా తమ్ముడు. సో నేను మొగ్గ తెంపుతాను, మా బామర్ది రాదా బామర్ది ఒకసారి చూపిద్దాం. సో ఈ మొగ్గలు చూసారా, మా బామర్ది నేను తెంపుతాము, ఏ విధంగా తెంపి కూర వండుతామో ఇప్పుడు తెంపాము.
ఈ- ఇలా తెంపేసి ఇలా పై మొగ్గ తీసిన తర్వాత ఈ ఫ్లవరే మనకు కూరలో పనికి వస్తుంది అన్నమాట.
ఇదిగో చూసారా. సో ఇంకా నేను ఒకటి తెంపుతాను ఆ ఫ్లవర్. ఇదిగో ఇదిగో ఇక్కడ చాలా ఉన్నాయి కదండి, ఎంతో చక్కటి ఫ్లవర్స్ ఉన్నాయండి. సో సైంటిఫిక్ పరంగా బాహినియా వెరిగేటా అంటారండి ఇది. సో ఇది ఏ జాతి ఏ ఫ్యామిలీ నా ఛానల్లో చెప్తాం కాబట్టి పాబేసి కుటుంబానికి చెందిందండి. ఒక చెట్టు ఇలాంటి సేమ్ చెట్టు చూపించాం అది. సో గొడ్రుం కూర అంటారు, ఆ గొడ్రుం కూర ఉపయోగాలు కూడా చెప్పామండి. అందులో ఇది హైబ్రిడ్ క్వాలిటీ అండి. కొండలో ఉండేది బాహినియా వెరిగేటా, అది వేరేగా ఉంటుంది, ఇది వేరే, ఇది హైబ్రిడ్ కలర్ అండి. సో ఇక్కడ తోట ఇక్కడ మా ఊర్లో ఎంతో చక్కగా ఉన్నాయి చూసారా ఒకసారి. ఇక్కడ ఎంతో చక్కగా ఉన్నాయి చూసారా పైకి. సో అయితే మరి ఎలాగో ఎలా కోయాలో కూడా మీకు చూపించే మొగ్గలు. సో పువ్వులు ఈ విధంగా కూ తెంచి ఇవి ఇవి పెటల్స్, ఓన్లీ సెపల్స్ పెటల్స్ ఉన్నాయి కదండి. సో ఇవి ఇవి తెంపి ఇది కూర వండుతామండి, ఉపయోగాలు తెలుసుకుందాము. సో ఆ మొగ్గ ఒకసారి ఇవ్వు. ఆ మొగ్గ నేను మొగ్గ తింటాను, మా బామర్ది మా తమ్ముడు పువ్వులు తింటారు, ఒకసారి చూపించండి. నేను కూడా పువ్వు తింటే ఇదిగో చూపిస్తాను. ఇదిగో ఎలా ఉంది
చాలా బాగుంది.
తమ్ముడు? ఎలా ఉంది?
చాలా బాగుంది, చాలా బాగుంది.
సో బాగుంది. సో మేము వేటకి వెళ్ళినప్పుడు కానీ బాగాలేనప్పుడు కానీ ఎక్కడైనా మధ్యదారిలో కనిపిస్తే ఇలా తింటుంటామండి. ఎందుకు తింటారంటే ఇప్పుడు ఉపయోగాలు తెలుసుకుందాం. దీని ఉపయోగాలండి, ఇవి మొగ్గలను కూడా తింటారండి, పువ్వులు కూడా తింటారండి. ఇది మొగ్గలు చూసారా? సో ఇవి మీ మొగ్గలు తింటాము. ఎందుకు తింటారంటే ఆయుర్వేద పరంగా ఎంతో ఔషధ గుణాలు ఉన్నాయండి. సో ఇవి విరోచనలైనప్పుడు ఎంతో ఉపయోగపడుతుంది. అలాగే కంటి సమస్య ఉన్న వాళ్ళకి ఎంతో ఉపయోగపడుతుంది. అలాగే కళ్ళ కలకలు ఏర్పడినప్పుడు కూడా ఎంతో ఉపయోగపడుతుంది. అలాగే సో ఈ ప్రోటీన్స్ ఇక్కడ ఎక్కువగా ఉంటాయి. అలాగే మా ఆదివాసులు ఎందుకు ఇలా తింటారంటే ఇన్ని ఉపయోగాలు ఉన్నాయి. అలాగే ప్రోటీన్స్ ఎక్కువ ఉంటాయి, పుష్కలంగా ఉంటాయి. అట్లనే సో ఈ మొగ్గలు తినడం వల్ల ఎంతో లాభాలు. సో ఇలా ఇలా పచ్చిది కూడా తింటారు, కూర చేసుకొని తింటే ఇంకా మజా వేరండి. మా కొండ భాషలో ఏమంటారని చెప్పామండి, సో సోబరి పువ్వు అంటారండి, సోబరి పువ్వు అంటారు. కొరియాలో కొయ్సన్ పువ్వులు. ఇవి తింటే డ్రై చేసి తింటే, కూర తింటే, పొడి చేసి తిన్నా, లేదంటే పులుసు చేసి తిన్నా, మేడద చేసి తింటే ఎంతో మజా వేరు అండి, ఎంతో టేస్ట్గా ఉంటాయి. ఇప్పుడు చూసారా మా తమ్ముడు మొగ్గలు తిన్నాడు, మా బామర్ది పువ్వులు తింటున్నారు. చూసారా ఎంతో చక్కగా ఉంది కదండి. సో ఇవి ఇందులో ఇలా తిన్నా ఎంతో ఆయుర్వేద గుణాలు ఉన్నాయండి, పుష్కలంగా ఉన్నాయి. ఇంకా ఇంకా మంచి వీడియోలతో మీ ముందుకు వస్తామండి. ఇంకా ఈరోజు అయితే నేను బాహినియా వెరిగేటా పాబేసి కుటుంబానికి చెందినటువంటి ఒక పుష్పాల గురించి, పువ్వుల గురించి ఉపయోగాలు తెలుసుకున్నాం. ఇది ఎంతో వంటకాల్లో ఉపయోగిస్తాము. సో చూసారు కదండి. సో మా ఛానల్ అయితే ఎంతో చక్కగా ఉంది. నాతో పాటు ఈరోజు మా తమ్ముడు, మా బామర్ది ఉన్నారు. మరి ఏ విధంగా ఇప్పుడు మేము తీసుకెళ్ళి కూర వండు తింటాము, ఆ వీడియో అయితే మేము చూపించాం. కానీ ఈ విధంగా మా ఆదివాసులు గిరిజనులు ఈ పువ్వులను తింటుంటామండి. సో నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి మీకు ధన్యవాదాలు. మన వాళ్ళకి అందరికీ టాటా చెప్పండి ఒకసారి.
Hi,
Bye bye. Next మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలు.
bye bye.